ఇంకొకటి, ఈ రోజ్గార్ దివస్ది కొంచెం జరిగింది. ఏం లేదు, రోజ్గార్ దివస్ పనులు జరిగేటప్పుడు మీరు గ్రామ సభ అంటే మీ గ్రామ పంచాయతీలో పెట్టుకోవాలని ఏం కాదు. ఈ రోజ్గార్ దివస్ వర్క్ సైట్కి వెళ్ళేసి మధ్య ఏదైనా ఒక రోజు ఆ టైంలో ఫోర్త్ ఫ్రైడే పోయి వాళ్ళతో కాసేపు మాట్లాడి మస్టర్ చూసుకుంటే మీకు తెలుస్తుంది ఎక్కడ వర్క్ నడుస్తుంది అని. అక్కడే మాట్లాడి ఒక ఫోటో తీసుకొని ఆడనే రిజల్యూషన్ రాసుకుంటే సరిపోతుంది. వర్క్ జరిగేటప్పుడు మాత్రం ఖచ్చితంగా అక్కడనే చేయండి గ్రామ సభ. లేనిప్పుడు మాత్రం గ్రామ పంచాయతీలో చేసుకోండి. మిగతా గ్రామ సభలు చేస్తాం కదా, దాంతోపాటు ఎట్లాగో మన వాళ్ళే వస్తారు, ఎక్కడైనా వాళ్ళే తప్ప వేరే వాళ్ళు రారు. దాంతోపాటు దీన్ని కంటిన్యూ చేసుకోండి. Mandatory Government of India ఇచ్చిన దాంట్లో గుడ్ గవర్నెన్స్లో కంపల్సరీ చేయాలి, మనం మెయింటైన్ చేయాలి. మీరు బాగానే మెయింటైన్ చేస్తారు, రాశారు కానీ పోతే వాళ్ళే చెప్పారు అసలు మాకు తెలియని తెలియదని. ఇది కొత్త ఇట్లాంటిది మళ్ళీ రానియకండి.
31 అంశం సార్, ఇక్కడ మాన్యువల్ ఇన్పుట్ డేటా షీట్స్ అనేది నిర్వహించడం లేదు సార్. 32 అంశం సార్, ఇక్కడ మెటీరియల్ పనికి సంబంధించి నరేగా క్యాష్ బుక్ రిజిస్టర్ మాకు ఇవ్వలేదు సార్.
సార్, ఇంకొక విషయం, ఇది కోఆర్డినేషన్ మీటింగ్లో అందరూ కొంచెం మంచి అంశం చెప్పాను సార్. మీరు సార్ ఏమన్నా ఏమని చెప్పాను సార్. ఒకవేళ ఇన్ కేసు గ్రామ సభలో కూడా పాసిబుల్ కాకపోతే కనీసం ప్రజావేదిక రోజున సబ్మిట్ చేసుకుని ఆ ఇష్యూ డ్రాప్ చేసుకునే ప్రయత్నం చేయమని చెప్పాను. అది మన చేతిలో పని కాబట్టి సార్. చెప్పామా చెప్పాలా? మీరు కోఆర్డినేషన్ మీటింగ్ అటెండ్ అయ్యారు కదా, చెప్పినామా లేదా అది?
తర్వాత ఫోటో చూపించారు సార్ వాట్సాప్లో. పంచాయత్ గారు అయితే సంతకం లేకుండానే పేమెంట్ చేయడం జరిగింది సార్. ఇద్దరు కార్తిక్ అని, హెచ్ కార్తిక్.
సార్, అన్నది ఒకటి ధోరణి ఉన్నది సార్. అది కొంచెం రిపీట్ అయిన అంశాలు తప్పకుండా ఇస్తేనే నెక్స్ట్ టైం అది రిపీట్ కాకుండా ఉండిపోతుంది సార్. అది యాక్షన్ ప్రపోజ్ చేయండి, ఎక్కడ ఉంటే అక్కడ.
36 అంశం.
మార్పు అనేది ఉంటుంది సార్.
36 అంశం సార్, ఇక్కడ యాక్షన్ ప్లాన్లో ఏడు పనులు లేని పనులు చేయించినట్లు గుర్తించడం జరిగింది సార్. యాక్షన్ ప్లాన్ లేవు మరి, ఏడు పనులకి ఏడు పనులు లేదు కదా. జరిగింది. లేబర్ నష్టపోయింది సార్, ఇక్కడ కూలీ పని చేసి నష్టపోయింది. మీకు చూపించినాం కదా.
ఒక నిమిషం అండి టీఏ గారు, ఇది 100% తప్పే. ఎల్బిడీలు గుణిస్తేనే క్వాంటిటీ వస్తుంది, అవునా? మీరు దీనిపై అంత ఆర్గ్యుమెంట్ జరిగింది, పొరపాటు ఒప్పుకోవాలి. పొరపాటు జరిగింది సార్, అది అయిపోతుంది. అవునండి, ఎల్బిడీలు గుణిస్తేనే క్వాంటిటీ వస్తుంది, క్వాంటిటీ తోటి ఎల్బిడీలు రావు.
In progress work. 40 అంశం సార్, ఇక్కడ ముగ్గురు నలుగురు కూలీలు సార్. మస్టర్ క్లోజ్ చేసిన తర్వాత మస్టర్లో హాజరు 41 సార్, ఇదే గ్రామ పంచాయతీ సంబంధించి ఇక్కడ బుక్యా మౌనిక సార్, ఈమె 93 రోజులు పనిచేసినట్టు ఉంది. దీనికి సంబంధించి 22,000 రూపాయలు వచ్చినట్టు ఉంది సార్. కానీ ఈమె వాస్తవానికి మేట యొక్క భార్య మరియు ఈమె అంగన్వాడీ ఆయాగా కూడా పనిచేస్తుంది సార్. ఈమె పనికి ఎప్పుడు రాలేదని గ్రామస్తులు తెలిపారు. తర్వాత సిఎస్సి నిర్మించే క్రమంలో కూడా కూలీలు కూడా చేపట్టడం జరిగింది. గ్రామ సభలు కూడా వాస్తవమే ఇటు డబ్బులు రికవరీ చేయడం జరిగింది సార్, కోరడం జరిగింది సార్.
కూలీలకు 150 రూపీస్ వస్తుంది, మేట్ భార్యకు 200 వస్తుంది. అట్లాంటి ఫ్యామిలీ కూడా ఉంది సార్. మేట్ భార్య, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ బావ, వాళ్ళ అక్క, అందరూ
Sir, thank you.
వీళ్ళ ఫుల్ అమౌంట్, లేబర్లకు తక్కువ అమౌంట్ సార్. ఓన్లీ రికవరీ చేసి మాకు ఇవ్వండి సార్.
వాళ్ళ బావ, వాళ్ళ అక్క, వాళ్ళ అమ్మ, వాళ్ళ తల్లి, వాళ్ళ తమ్ముడు. కేవలం ఉపాధి హామీ ఇంకా వేరే ఉన్నాయి సార్. హౌస్ పర్మిషన్ తీసుకునే 10, 20,000, 50,000.
మాదాపూర్ సార్.